ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వని మోడీకి ఏపీలో అడుగుపెట్టే అర్హత లేదని తూర్పు నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య అన్నారు. ఆంధ్ర ప్రజలకు క్షమాపణ చెప్పిన తర్వాతే గన్నవరం విమానాశ్రయంలో అడుగుపెట్టాలన్నారు. హోదా ఇచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెంది ఉండేదని, యువతకు ఉపాధి అవకాశాలు దక్కేవని అన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయిన వెంటనే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీదేనన్నారు. కాంగ్రెస్తోనే ఏపీకి న్యాయం జరుగుతుందంటున్న నాంచారయ్యతో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ప్రచార పర్వానికి కేవలం మూడు రోజులు మాత్రమే గడువు ఉండడంతో పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ప్రచార హోరును జోరుగా కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో తూర్పు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న పొనుగుపాటి నాంచారయ్య ప్రజ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, కాంగ్రెస్ అనేది చచ్చిపోయింది, ఏపీలో కాంగ్రెస్ అనేది లేదు అని చెప్పి చాలామంది వాదన. అలాంటి మీరు కాంగ్రెస్ పార్టీ తరపున తూర్పు నియోజకవర్గంలో పోటీ చేస్తూ ఉన్నారు. ప్రజల నుండి స్పందన ఏ విధంగా ఉంది?
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీకు వినియోగించుకునేది ఏంటంటే, దాదాపుగా నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భారతదేశ భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మరణం అనేది లేదు. జస్ట్ మీకు ఒక చిన్న ముక్క చెప్పాలంటే, మనం గరిక ఒక చోట మొలిస్తే మళ్ళీ దాన్ని ఎన్నిసార్లు కోసం తొలగించినా మళ్ళీ ఏ విధంగా పుట్టుకొస్తో అదే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుదలే తప్ప కాంగ్రెస్ పార్టీకి ఎన్నడూ మరణం లేదు. ఈ ఈ ఒక్క విషయం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా తెలిసినటువంటి విషయం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎన్నడూ కూడా మరణం లేదనేది సుస్పష్టం. అదేవిధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు మాకు అపూర్వమైనటువంటి స్పందన కలుగుతూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మా అమ్మ షర్మిలమ్మ గారు వచ్చేసి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజల నుంచి అపూర్వమైన అపూర్వమైనటువంటి స్పందన కలుగు కలుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నారు. మమ్మల్ని మేము ప్రచారానికి వెళ్తున్నప్పుడు వాళ్ళ సమస్యల మీద వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే ఈ గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రజలకు ఏం చేసిందని చెప్పేసి ప్రజలందరికీ కూడా రాజకీయ పార్టీలన్నింటి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా సందేహం కలుగుతుంది. ఆయన చేస్తున్నటువంటి విధానాలు కానివ్వండి, అవలంబిస్తున్నటువంటి పద్ధతులు కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధిని గాలి వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజ ప్రజలు కానివ్వండి, ముఖ్యంగా ఓటర్ మహాశయులందరూ కూడా షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నటువంటి తరుణంలో మేమందరం కూడా షర్మిలమ్మ గారి నాయ నాయకత్వాన్ని బలపరుస్తున్నాం. వారి వెంట ఉండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మరి కొద్దిసేపట్లో ప్రధాని మోడీ విజయవాడకు రానున్నారు. ఈ నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్షంగా దేశంలో ఉన్న కాంగ్రెస్ మోడీకి ఏమన్నా సవాలు కానీ లేదు అంటే హెచ్చరిక ఏమన్నా చేయాలనుకుంటున్నారు?
గత పది సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారం అనిపిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు దేశానికి ఏ విధమైనటువంటి అభివృద్ధి లేకుండా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారు చెప్తున్నటువంటి అభివృద్ధి వారికి ఎక్కడ కనిపిస్తుందో మాకైతే తెలియదు. కనీసం బీజేపీ నాయకుల కన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ నాయకుల కన్నా ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఈరోజు ప్రజలందరికీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. చిన్న ఉదాహరణ అండి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి విభజన జరిగిన తర్వాత మరి నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ నాయకులు కానీ ద సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ప్రత్యేక హోదా ఏమైపోయింది? ఆ ప్రత్యేక హోదా కనుక వచ్చి ఉంటే ఈ రాష్ట్ర ఈ ఈసరికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేదని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నటువంటి తరుణంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్క సంతకం పెడితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన ప్రత్యేక హోదా వచ్చేది ఈ ప ఈ పాటికే. కానీ ఆయన అంచెలంచెలుగా మరుగును పెట్టేసినటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మరి బీజేపీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు మరి ఎందుకు కనిపించట్లేదు అర్థం కావట్లేదు. యువత దేశ విదేశాలకు వెళ్ళిపోయి వాళ్ళ భవిష్యత్తు కోసం దారులు ఎత్తుకుంటున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. మీరు కనుక నరేంద్ర మోడీ గారు కనుక ఆయన అధికారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చుంటే ఆయన ఓటు అడిగే హక్కు కూడా ఉండి ఉండేది. ఈరోజు ప్రత్యేక హోదా ఇవ్వకుండా దాన్ని మరుగును పెట్టి బుట్టలో పెట్టేసి అది ప్రత్యేక హోదాని పక్కన పెట్టేసి మన ఈ రాష్ట్రానికి ఎందుకు వస్తున్నారో ప్రజలకు ముందుగా క్షమా క్షమాపణలు చెప్పి ఈ రాష్ట్రానికి వస్తే నరేంద్ర మోడీ గారికి బాగుంటుంది. మరి అదేవిధంగా ఈ దేశాన్ని అదానీకి అంబానీకి అమ్మేసినటువంటి పరిస్థితులు, ఎన్ని ఎన్ని సంస్థల్ని మీరు ఏం జరిగి మీ ఈ పదిఏళ్ల కాలంలో ఎన్ని సంస్థల్ని మీరు అమ్మేశారో ప్రజలందరికీ తెలుసు. ఏదో ఎన్ని ఇప్పుడు వైజాగ్ పోర్టు తీసుకోండి, రైల్వేలు తీసుకోండి, ఎల్ఐసీలు తీసుకోండి, అనేక ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేసి అదానీకి అంబానీకి తాకట్టు పెట్టేసినటువంటి పరిస్థితుల్లో అమిత్ షా కానివ్వండి, నరేంద్ర మోడీ కానివ్వండి, ఈ భారతదేశానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి కూడా వాళ్ళు ఏమీ చేయలేదని చెప్పేసి ప్రగాఢంగా నమ్ముతున్నారు. దానికి దానికి ముఖ్య కారణం ఏంటంటే మరి రాహుల్ గాంధీ చేపట్టినటువంటి భారత జోడో యాత్రకు వచ్చినటువంటి విశేష స్పందన తట్టుకోలేక రాహుల్ గాంధీ గారి మీద పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి రాహుల్ గాంధీ గారిని జైలుకు పంపించాలని ఆలోచన చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి గుండెలో రైళ్లు పెరుగుతున్నాయి ఈ రోజున. అదే రాహుల్ గాంధీ గారికి వస్తున్నటువంటి విశేషమైనటువంటి ఆదరణ, ఇండియా కూటమికి వస్తున్నటువంటి విశేషమైన ఆదరణ చూసి తట్టుకోలేని పరిస్థితుల్లో ఆయన అవాకులు చవాకులు పేలుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు వీడో విజయవాడ పర్యటనకు వస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి క్షమాపణలు చెప్పి విజయవాడలో గన్నవరం విమానాశ్రయం నుంచే అక్కడే క్షమాపణలు చెప్పి ఈ రాష్ట్రానికి రావాలి. ఎందుకు ప్రత్యేక హోదా ఇవ్వలేకపోయినా కారణం కూడా మాకు చెప్పాలి. లేకపోతే ప్రజలు అడుగడుగునా కూడా మీకు నిరసనలు చేసే తెలియజేసే పరిస్థితులు కూడా మీకు ఎదురు ఎదురవుతాయి అని చెప్పేసి చెప్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తలుచుకుంటే ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది. పోలవరం నిర్మాణమే తీసుకోండి, ఆయన పోలవరం నిర్మాణాన్ని పక్కన పెట్టేశాడు. ఓ పక్కన ఇరవై మూడు మంది పార్లమెంట్ సభ్యులను తీసుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా మరి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మన ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకురావడంలో వైఫల్యం చెందారనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ప్రజలందరూ కూడా ఆయన వైపు చూశారు. ఇప్పుడు ఒక్క ఛాన్స్ అనే మాట చెప్పి అధికారం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల అవసరాలని, బాధల్ని, కన్నీళ్ళని పట్టించుకోకుండా కానీ కేవలం నేను పథకాలు పంచిపెడుతున్నాను అని చెప్పేసి ఆ పథకాలు కూడా సగం మందికి అందుతున్నాయి, సగం మందికి అందట్లేదు. ఏ మొత్తం కంప్లీట్గా పథకాలన్నీ కూడా వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళకే ఇచ్చి మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నరేంద్ర మోడీ గారికి కా మోక కాళ్ళ దగ్గర మోకరిల్లి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి అభివృద్ధిని సాధించడంలో వైసీపీ ప్రభుత్వం కూడా విఫలమైందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా భావిస్తున్న తరుణంలో నరేంద్ర మోడీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున వినమ్రపూర్వక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా సరే మీరు ఓడిపోతున్నారు. ఈ జూన్ నాలుగో తారీఖు తర్వాత మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. ప్రత్యేక హోదా వస్తే యువత, ముఖ్యంగా యువత వాళ్ళ విదే దేశ విదేశాలకి ఇతర రాష్ట్రాలకి వెళ్లకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుని కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తూ ప్రజలందరికీ వాళ్ళ అవసరాలను తీరుస్తూ దేశ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి బాధల నుంచి కూడా విముక్తి లభిస్తుందని చెప్పేసి ఈ జూన్ నాలుగో తారీఖు కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి, అదేవిధంగా మరి షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దినదిన అభివృద్ధి చెంద చెందుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ,
తూర్పు నియోజకవర్గంలో మీరు పోటీ చేస్తున్నారు. రెండు ప్రధాన రాష్ట్ర పార్టీలకు సంబంధించిన ప అభ్యర్థులు బలంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక జాతీయ పార్టీ నుండి మీరు వచ్చారు, వారిని తట్టుకొని నిలబడగలరా? అంటే ప్రజలకి మీరు గెలిస్తే ఏం చేస్తారు?
దాదాపుగా గత పదిహేను రోజుల నుంచి ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో నేను చేస్తున్నటువంటి ప్రచారంలో ప్రజల అన్ని వర్గాల ప్రజల నుంచి విశేషమైనటువంటి ఆదరణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు లభిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఈ వచ్చే వచ్చే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో శాసనసభ అభ్యర్థిగా నేను గెలవబోతున్నానటువంటి నాకు ఆ ఇది నాకు కనిపిస్తూ ఉంది. ప్రజల ఆదరణ ద్వారా నాకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా నేను అర్థం చేసుకు అర్థం చేసుకుని వాళ్ళ సమస్యల పట్ల నేను అవగాహనతో ముందుకు పోతానని, అదేవిధంగా మరి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిలో ప్రధాన సమస్య అయినటువంటి కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి బీఫారం పట్టాలు ఈ రోజుకి కూడా వైసీపీ ప్రభుత్వం అందించడంలో విఫలమైందని చెప్పేసి ఈ ఈరోజు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రధాన సమస్యలైనటువంటి త్రాగునీరు, డ్రైనేజీ, అదేవిధంగా ఇంటి పనులు, రిజిస్ట్రేషన్ పట్టాలు, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలందరికీ సరళమైనటువంటి పద్ధతుల్లో, ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము ప్రజలందరికీ కూడా న్యాయమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నెల పదమూడవ తారీఖున జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వల్లూరు భార్గవ్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా, అదేవిధంగా శాసనసభ ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా పొనుగుపాటి నాంచారయ్య నన్ను హస్తం గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించవలసిందిగా విజయవాడ తూర్పు నియోజకవర్గ ప్రజలందరినీ వినమ్రపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
ఏదైతే ఏపీకి చేసి అన్యాయం చేసిన మోడీ రాష్ట్రంలో అడుగుపెట్టే అవసరం లేదని చెప్పి ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ నెరవేర్చని మోడీ గన్నవరం విమానాశ్రయంలో దిగేటప్పుడు క్షమాపణ చెప్పి ఆంధ్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పి ఈ ఏదైతే విజయవాడ పర్యటన ఉందో ఆ పర్యటనకు రావాలని చెప్పి పొనుగుపాటి నాంచారయ్య చెప్తున్నారు. అలాగే తూర్పు నియోజకవర్గంలో మౌలిక వసతులు కల్పించడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాను కాబట్టి తనను హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పి నాంచారయ్య చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో శ్యామ్, సిటీ న్యూస్, విజయవాడ.